రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన పరీక్షలో ఇల్లంతకుంట ప్రభుత్వ జడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థి అక్షయ్ తన ప్రతిభను చాటి ప్రశంసలను పొందారు. ఇల్లంతకుంట జిల్లా పరిషత్ పాఠశాలలోని 9వ తరగతి చదువుతున్న అక్షయ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ ఆర్థిక అక్షరాస్యత పరీక్షల్లో విద్యార్థి అక్షయ్ తన సత్తాను చాటాడు. చదువు పేదరికానికి అడ్డు కాదని ప్రభుత్వ పాఠశాలలో ఎంతో నైపుణ్యమైనటువంటి విద్యను అభ్యసించి అమెరికన్ ఇండియన్ ఫౌండేషన్ ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీ పరీక్షలు జూనియర్ విభాగంలో ప్రథమ స్థానంలో నిలవటం చాలా సంతోషమని, ఇలాంటి మరెన్నో పోటీ పరీక్షల్లో పాల్గొని సత్తా చాటుతానని, ఫౌండేషన్ వారు ఇచ్చినటువంటి శిక్షణతో పరీక్ష బాగా రాసి సమయాన్ని సద్వినియోగం చేసుకుని నిర్ణీత సమయంలోని అన్ని ప్రశ్నలకు సమాధానాలు చేసి జూనియర్ విభాగంలో ప్రథమ బహుమతి గెలుచుకున్న ఈ గెలుపుతో ఏదైనా సాధించగలమని నమ్మకం కలిగిందన్నారు.
I am Samakshi. I am studying in 9th class at Jilla Parishad PM Shri Illanthakunta at Illanthakunta, Karimnagar, Telangana. I am here to share my success to you. This is my success dedicated to my teachers and parents and who are encouraged and my Equal Bridge ma'am. My success is I secured first prize in implant exam December 20, 2024. I write. But this exam will dedicated to my teachers and my parents and Equal Bridge. Equal Bridge ma'am provide me study material and encouragement and dedication. I practice day and night and learn about this. This is Google and study material one book give to me. My feel is this great and this is a big success to me in my life, and this come with hard work and dedication. This is my success in my life and this dedicated to my parents, my teachers and Equal Bridge ma'am.
నా పేరు మహేందర్, నేను జిల్లా కోఆర్డినేటర్, అమెరికన్ ఇండియా ఫౌండేషన్. సో మా ఫౌండేషన్ ద్వారా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలను అడాప్ట్ చేసుకొని అందులో 21st century స్కిల్స్ని మేము ఇంప్లిమెంట్ చేస్తుంటాం. సో అందులో భాగంగా ఏంటంటే పిల్లలకి పాఠశాల విద్య నుంచే కంప్యూటర్ నాలెడ్జ్ ప్లస్ ఆర్థిక అక్షరాస్యత అంటే financial literacy, gender awareness, coding, okay, STEM careers. So ఈ అంశాలపైన మేము ఈవై స్కిల్ బ్రిడ్జ్ ప్రాజెక్ట్ అనే ప్రాజెక్ట్లో భాగంగా వీటిని మేము అందిస్తున్నాము. సో పిల్లలు కూడా ఎంతో చక్కగా వింటూ వాళ్ళు నేర్చుకుంటున్నారు. సో దీని ద్వారా ఏంటంటే పిల్లలకి పాఠశాల విద్యా స్థాయి నుంచే సో సబ్జెక్ట్స్ మాత్రమే కాకుండా 21st century skills సంబంధించినటువంటి అంశాలు కూడా వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది. సో అవి భవిష్యత్తులో వాళ్ళకి చాలా ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాము. సో గత సంవత్సరం ఏంటంటే పిఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లంతకుంటలో మేము National Literacy Financial Assessment Test అనేది ఆర్బీఐ వాళ్ళు, Reserve Bank of India every year conduct చేస్తుంటారు. ఈ కంప్లీట్గా ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్. సో మేమే ట్యాబ్స్ ప్రొవైడ్ చేస్తూ పిల్లలకి ఇంటర్నెట్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తూ సో పిల్లలను రిజిస్ట్రేషన్ చేస్తూ వాళ్ళకి ఎగ్జామ్తో అందిస్తున్నాము. సో వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసి సో వాళ్ళ యొక్క టాలెంట్ని వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. సో అందులో భాగంగా ఏంటంటే పిఎంసి జిల్లా పరిషత్ హై స్కూల్లో గత సంవత్సరం 40 మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. సో ఈ 40 మంది పిల్లల నుంచి ఒక అబ్బాయి మేడిపల్లి అక్షయ్ అనే అబ్బాయి సౌత్ ఇండియా లెవెల్లో జూనియర్ కేటగిరీలో ప్రథమ ర్యాంక్ అనేది సాధించడం జరిగింది. సో ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ ఎగ్జామ్ అనేది చాలా కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ మాత్రమే అటెంప్ట్ చేస్తుంటాయి. బట్ మనం ఏంటంటే గవర్నమెంట్ పిల్లలకు కూడా అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మన అమెరికన్ ఇండియా ఫౌండేషన్ తరపున ఈ ఎగ్జామ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. సో అందులో మన అబ్బాయి మేడిపల్లి అక్షయ్ సౌత్ ఇండియా లెవెల్లో జూనియర్ కేటగిరీలో ప్రథమ బహుమతి పొందారు. సో ఇందుకు సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు, ప్రథమోపాధ్యాయులు, అలాగే మండల విద్యాధికారి, జిల్లా విద్యాధికారి, సో ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సన్ ఆఫ్ రమేష్ ఒక పేద విద్యార్థి. తను ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ ఆర్థికంగా ఫైనాన్షియల్ లిటరసీలో స్టేట్ లెవెల్కు చేరుకోవడం అది హర్షించదగ్గ విషయం. కాబట్టి ప్రభుత్వం యొక్క పథకాలను మనం పిల్లల్లోకి తీసుకెళ్ళి పిల్లలకు రేపు కాబోయే జాతి రత్నాలు కాబట్టి అన్ని విషయాలలో వాళ్ళకు గవర్నమెంట్ అయినా ప్రభుత్వ పాఠశాల అయినా మనవంతు కృషి చేస్తే పిల్లలు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ వరకు వెళ్ళవచ్చు. అది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పిఎం శ్రీ ఇల్లంతకుంటకు అది హర్షించదగ్గ విషయము. కాబట్టి బంగారు బాట వేయడానికి ఇటువంటి కార్యక్రమాలను మనము ముందుకు తీసుకెళ్ళాలి. పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. మనం ప్రభుత్వ పథకాలను వాళ్ళకు అందించాలి అని నేను తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులు కూడా ఇటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాలల్లో జరుగుతున్నందున తల్లిదండ్రులు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ప్రైవేట్ పాఠశాలలకు పంపించకుండా అక్కడ మనకు ఒట్టిగా బట్టి పట్టే విధానం ఉంటుంది కాబట్టి ఇతర విషయాల్లో ఉండకపోవచ్చు. కాబట్టి మన పాఠశాలలో దేనికైనా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు పనిచేస్తున్నాయి. కాబట్టి.
నేను 9వ తరగతి చదువుతున్నాను జెడ్పీహెచ్ఎస్ ఇల్లంతకుంట హై స్కూల్లో. American Indian Foundation EY skill bridge ద్వారా వీక్లీ వన్స్ టైం మైము మేడం వస్తుంది. చాలా బాగా ఫైనాన్షియల్ లిటరసీ గురించి మాకు చెప్తుంది. గత సంవత్సరంలో నేను 8th class చదివినప్పుడు కూడా మైము మేడం చాలా అంటే చాలా బాగా చెప్పింది. ఫైనాన్షియల్ లిటరసీ పైన మాకు అవగాహన కల్పించారు. Basics of coding, gender awareness ఇలాంటి చాలా కొత్త కొత్త విషయాలు చెప్పింది. అండ్ నా 9th క్లాస్లో కూడా saving of money, like ఎలా సేవ్ చేయాలి, ఇలాంటి కొత్త కొత్త విషయాలు చెప్పి మాకు అవేర్నెస్ ఇచ్చినందుకు ఏఐఎఫ్ వాళ్ళకి ఎప్పుడు మేము థ్యాంక్ఫుల్గా ఉంటాం. Thank you. Of savings of money అంటే మనం ఎలా మనీ సేవ్ చేసుకోవాలి, ఎలా చేస్తే బాగుంటుంది, అలా దానిపైన కూడా మాకు చాలా అవగాహన కనిపించింది. ఎలా అంటే అనవసరమైన ఐటమ్స్ కోసం మనం మనీని వేస్ట్ చేయకూడదు. పిగ్గీ బ్యాంక్స్లో కానీ, అంటే మనకి ఎవరైనా పేరెంట్స్ ఇచ్చిన మనీని అందులో అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకుండా మన ఫ్యూచర్ కోసం సేవింగ్స్ చేసుకోవాలని చాలా బాగా చెప్తారు.
అమెరికన్ ఇండియా ఫౌండేషన్ ద్వారా మా స్కూల్కి మా స్కూల్కి ఎవ్రీ వీక్ మైము మేడం వచ్చి మాకు క్లాస్ తీసుకుంటారు. ఆ క్లాస్ వల్ల మేము ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం, like needs and wants. Needs and wants అంటే, నీడ్స్ అంటే మనకు ఖచ్చితంగా కావాల్సినవి. వాంట్స్ అంటే అవి లేకున్నా కానీ మనం ఉండగలుగుతాం. సో అవి లేకున్నా కానీ ఉండగలిగినప్పుడు అవి కొనడం కూడా అనవసరం అని మాకు మేడం నేర్పించింది. ఇట్లా మాకు ఇవి నేర్పించడం వల్ల ఎంతో ఆనందంగా ఉన్నది. ఇట్లాంటివి ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.